Hi friends, welcome back to mana inti sampradayam. ఇవాళ వచ్చేసి హెల్తీగా టేస్టీగా కరివేపాకు పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ కరివేపాకును తీసుకోవడం వల్ల కంటి చూపు మెరుగుపడడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ కరివేపాకు హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఈ కరివేపాకు కూరల్లో వేసినప్పుడు తినకుండా పక్కన పెట్టేస్తుంటారు. అలా కాకుండా ఇలా పచ్చడి చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. కరివేపాకు పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే తెల్ల నువ్వులు ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. వీటన్నిటిని వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి మీరు తినే స్పైసీని బట్టి పది నుంచి పన్నెండు దాకా ఎండుమిరపకాయలను వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు కరివేపాకుని శుభ్రంగా కడిగి తడేమి లేకుండా ఆరబెట్టుకొని వేసుకోవాలి. వీటిని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఈ కరివేపాకును ఒక రెండు మూడు నిమిషాల దాకా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేయండి చల్లారేంత వరకు. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే అందులోకి ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలను పొట్టు తీసుకొని వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మరీ మెత్తగా కాకుండా కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. ముందుగానే చింతపండును నానబెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లంతా చింతపండు గుజ్జును తీసుకోవాలి. ఈ చింతపండు గుజ్జును కూడా ఇందులోకి వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కావాల్సినన్ని వాటర్ని పోసుకుంటూ మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తాలింపు వేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులోకి తాలింపు గింజలన్నీ వేసుకోవాలి. కొంచెం కరివేపాకు అలాగే ఎండుమిరపకాయలను తుంచి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా తాలింపు వేసుకొని ఈ కరివేపాకు పచ్చడిలో మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఇలా తయారు చేసుకున్నట్లయితే karivepaku Pachadi చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తిన్నట్లయితే టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ karivepaku Pachadi బ్రేక్ఫాస్ట్ రెసిపీస్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఇడ్లీలో కానీ దోశలో కానీ ఉప్మాలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి ఎలా ఉందో ఈ పచ్చడి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.